మద్యపానము చేసిన వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోరు, అయినా యేసు ప్రభు మద్యపాని అని దేవుని వాక్యం చెబుతా ఉంది, లేకపోతే బైబిల్ చెప్తా ఉంది, కాబట్టి ఆయన దేవుని రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకోడు అన్నట్లుగా బైబిల్ చెప్తా ఉంది, లేకపోతే క్రైస్తవులు ఆ విధమైన ప్రచారం చేస్తున్నారు అంటూ ఆయన విడ్డూరమైన మాటలు మాట్లాడటం చాలా శోచనీయంగా ఉంది. ఎందుకు అంటే ఇక్కడ మద్యపాని అని లేదండి. చూడండి స్పష్టంగా, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీతో మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగి తలమ తనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కారు. ఏమనుంది? త్రాగుబోతులు అని ఉంది. ఇంతవరకు మనం బైబిల్లో చూసింది కూడా అదే కదండి. దేవుని వాక్యము స్పష్టంగా చెబుతుంది.